ఈరోజు అయితే మనం పోచంపల్లిలో ఉన్న రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి పోచంపల్లిలో మనకి కాంప్లెక్స్లో ఉంటుందండి, ఏకేఎల్బి మార్కెట్లో. సో ఎంటర్ అవ్వంగానే రైట్ సైడ్ ఫస్ట్ షాప్ ఉంటుంది. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనం Mercidisedకాటన్ ప్యూర్ అండి. ఇవన్నీ కూడా డబల్ వార్ప్ శారీస్. ఇవన్నీ కూడా యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి two thousand five hundred, but ఏంటంటే మనకి ఆఫర్ ప్రైస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. ఇవన్నీ ఏంటంటే మనకి పట్టు చీరలు చూసారు కదా, ఇదిగోండి ఇవన్నీ పట్టు చీరలు. ఈ పట్టు చీరల్లో వచ్చే డిజైన్లు అన్నీ కూడా మనకి ఈ శారీస్లో వచ్చేస్తున్నాయండి. అండ్ వీళ్ళు ఏంటంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తారు కాబట్టి వీళ్ళ దగ్గర ఓన్గా మగ్గాలు ఉన్నాయండి. మనకి చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి శారీస్ అయితే అందిస్తూ వస్తున్నారు. ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గర two two and half years నుంచి మనము రత్న హ్యాండ్లూమ్స్ తోటి ట్రావెల్ చేస్తూ ఉన్నాము. సో తను నవీన్ అండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మ. ఇది శారీస్ గురించి చెప్తున్నాను.
ఇవి వచ్చేసి ప్యూర్ మర్సిడీస్ శారీస్ మేడం. ఇంకోటి మర్సిడీస్లో చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ప్రీమియం క్వాలిటీ.
మీకు మీకు ఒకసారి లైవ్లో చీరలు చూసుకున్నా సరే క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా మెత్తగా ఉంటుంది. వీటి స్పెషల్ ఏంటంటే మనకు సమ్మర్లో వచ్చేసి చాలా కూల్గా ఉంటుంది, వింటర్లో వచ్చేసి వెచ్చగా ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే బయట అనేది మిక్సింగ్ అనేది థ్రెడ్ ఉంటుంది, దీంట్లో ఎటువంటి మిక్సింగ్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. దీంట్లో ఎవరైతే మన దగ్గర కస్టమర్ కొని ఇన్ కేస్ మిక్సింగ్ ఉందంటే చీర రిటర్న్ తీసుకొని నేను యాక్సెప్టబుల్, ఓకేనా.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ సహా నేనే పెట్టుకుంటాను, అంత గ్యారంటీ ఇస్తున్నాను. ప్లస్ ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ కూడా ఎక్కడ దొరకవు. ఇంకోటి ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి పట్టు శారీస్ అయితే ఏవైతే డిజైన్స్ ఉంటాయో సేమ్ అవే డిజైన్స్ దీంట్లో పెట్టాం మేడం.
వీటి వితౌట్ బ్లౌజ్ వస్తాయి కదన్నా?
బ్లౌజ్ రావు మేడం, వీటిలో వచ్చేసి బ్లౌజ్ రావు.
ఓకే.
ఇంకోటి ఇవి టీచర్స్కే కానీ ఎంప్లాయీస్కే కానీ డైలీ వేర్స్కే కానీ డ్రెస్ కోడ్స్కి చాలా అంటే చాలా బాగుంటాయి.
చాలా అఫీషియల్ లుక్ ఉంటాయి.
ఇవి ఇవి మనం ఇప్పటికి కాదు, మనం ఆల్మోస్ట్ ఆల్ కొన్ని ఇయర్స్ నుంచి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అవును అవును.
ఇదేంటంటే మనం మ్యాక్సిమం హోల్సేల్నే చాలా మందికి ఇస్తుంటాము.
ఓకే
సో మన వ్యూవర్స్కి ఒకసారి మనం ఇది చూపిద్దామనే ఉద్దేశంతో ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది.
ఓకే.
ఓకే.
ఫుల్ వీడియోలో అయితే డీటెయిల్గా శారీస్ చూపిస్తూ మనకి వాటి ప్రైసెస్ అవి చెప్తూ ఉంటారండి. ఫుల్ వీడియో తప్పకుండా ఫాలో అవ్వండి.